KBR news కి స్వాగతం.
విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గంలో కళ్ళు విప్పకుండానే పసికందు కన్నుమూత. ఎస్కోట ఏరియా ఆసుపత్రిలో ఈ ఘటన. అనంతగిరి మండలం గుమ్మ పంచాయతీకి చెందిన శాంతకుమారి అనే గర్భిణి పురిటి నొప్పులు రావడంతో ఏరియా ఆసుపత్రికి అంబులెన్స్ సౌకర్యంతో తీసుకురావడం జరిగింది. ఒక రాత్రంతా గర్భిణి శాంతకుమారి సరైన చికిత్స అందించకుండా బుధవారం ఉదయం ప్రసూతి గదిలోకి తీసుకువెళ్లి ప్రసూతి నిర్వహిస్తున్న సందర్భంలో తల్లి ప్రేగులు మెడకు చుట్టుకుని పసికందు చనిపోయిందని ఆసుపత్రి వైద్యులు చెప్పసాగారు. పసికందు తండ్రి మాట్లాడుతూ సరైన చికిత్స అందించకపోవడం వల్ల అప్పుడే పుట్టిన మా పాప చనిపోయిందని శిశువు తండ్రి ఆవేదన వ్యక్తం చేశారు.
ఫస్ట్ నాకు మా గైనకాలజిస్ట్ వచ్చి, మేడం ఇలా ఒక కేసు తొలిసూరు కాన్పు డెలివరీ అయింది, కానీ బేబీ పేగు మెడకి 2 సార్లు చుట్టుకుని ఉంది మేడం. రాగానే మేము వెంటనే పీడియాట్రిషియన్ కాడ పిలిచాము, కానీ మేము బతికించలేకపోయామని చెప్పింది. నేను వెంటనే తనని అడిగాను అనమాట, ఎప్పుడు వచ్చిందమ్మా, నీకు ఇన్ఫామ్ చేశారా లేదా? నాకు ఇన్ఫామ్ చేశారు మేడం, రాత్రి ఉన్న నైట్ సిస్టర్ కాడ ఇన్ఫామ్ చేశారు, మేము మానిటర్ చేసుకుంటా ఉన్నారు మేడం. సిటీజీ అనేది ఒక ఉంటుందన్నమాట, ఇది లోపల బిడ్డ హార్ట్ బీట్ మాకు తెలుస్తూ ఉంటుందన్నమాట. అది కూడా నువ్వు చూసాను మేడం, బాగానే ఉంది. ఉదయం కాడ నేను వచ్చినా కాడ మళ్ళీ వాళ్ళు తీశారు, అందులో కూడా బాగానే ఉంది మేడం. మరి ఏమైంది అని అంటే మేడం హెడ్ తల రాగానే అప్పుడు మాకు తెలిసింది ఏంటంటే గట్టిగా మెడకు చుట్టుకున్నారు. సో కిందకి భాగం వచ్చేటప్పుడు టైట్గా చుట్టుకున్నప్పుడు ఏంటంటే సడన్గా హార్ట్ బీట్ స్టాప్ అయిపోతుంది అనమాట. సో ఆ ఒక్క సెకండ్లో ఆ బేబీది డెత్ అయిపోయి ఉంటుంది. అయినా సరే ఒక్కొక్కసారి మనం పీడియాట్రిషియన్ పిలవగానే సిపిఆర్ ఇలాంటి వాళ్ళు రిససిటేషన్ అని అంటారు, అది చేస్తే ఒక్కొక్కసారి వస్తుంది. కానీ ఇక్కడ ఏమైందంటే చాలా 2 పేగులు చుట్టుకున్నాయి కాబట్టి టైట్గా ఉంది కాబట్టి ఆ బేబీని మళ్ళీ మేము రివైవ్ చేయలేకపోయాం అనమాట. ఇది నేను మళ్ళా మా అక్కడ లేబర్ ఉన్న స్టాఫ్ నర్సింగ్ కాడ పిలిపించి, అమ్మ ఏంటి జరిగింది అసలు నాకు వివరంగా చెప్పండి అంటే నాకు ఇదే విషయం చెప్పింది. మన దగ్గరికి ఎన్నిసార్లు వచ్చారమ్మా వీళ్ళు డెలివరీ ఎందుకంటే ప్రతి యాంటీనేటల్ కేసు మా దగ్గరికి వచ్చింది, మేము డెలివరీ చేస్తామమ్మా మా దగ్గరికి రండి అని మేము వాళ్ళు ప్రోత్సహిస్తామన్నమాట, గవర్నమెంట్ హాస్పిటల్కే రమ్మని అనమాట. అయితే వీళ్ళు మా దగ్గరికి 3 టైమ్స్ అని వచ్చేసారు, 3 సార్లే వచ్చారనమాట. కొన్ని ప్రైవేట్ హాస్పిటల్లో చెకప్స్ జరిగినాయి అనమాట. అండ్ వీళ్ళు సడన్ మేము జనరల్గా మేము ఏం చెప్తామంటే గర్భిణీ స్త్రీలు రాగానే అమ్మ ముందుగానే మీరు మా దగ్గరికి వస్తే మేము బర్త్ ప్లానింగ్ అనేది ఉంటుంది, మేము చెప్తాం ఇలా మీరు డెలివరీ అయ్యే టైం ముందుగా ఇక్కడ ఉంచి ఉంటే మీకు ఇలా చేస్తామని. ఒకవేళ ఏమన్నా వేరేగా స్కాన్లో ఇబ్బందులు ఉంటే అది కూడా వాళ్ళకి ముందుగానే చెప్పి మేము ముందుగా వాళ్ళకి ప్లాన్ చేసి చెప్పొచ్చు అనమాట. అమ్మ నువ్వు నార్మల్ అవుతావు, నువ్వు నార్మల్ అవ్వవు.
అనిపించింది. ఫీటల్ హార్ట్ కూడా చూసాము, అంతా బాగానే ఉంది. బాగానే ఉండడంతో 10 గంటలకు అలాగా 10 గంటలకి ఆ సమయంలో మా ద్వారం అంతా పూర్తిగా విచ్చుకుంది. విచ్చుకున్న తర్వాత బేబీ గుండె చప్పుడు అది చూసాము, బాగానే ఉండడంతో మేము బోర్డు మీదకి డెలివరీ రూమ్కి తీసుకెళ్ళాము. తీసుకెళ్ళిన తర్వాత మాకు తల్లి నొప్పులు అవి ఇచ్చి డెలివరీ ప్రాసెస్లోని బిడ్డకి కొంచెం డెలివరీ అయ్యే ప్రాసెస్లో 2 పేగులు చుట్టుకొని ఉన్నాయండి. బిడ్డకి 2 పేగులు చుట్టుకొని ఉండి మెడకి 2 పేగులు చుట్టుకొని ఉన్నాయి. తర్వాత బిడ్డకు కూడా పుట్టిన వెంటనే ఏడుపు అనేది రాలేదు. రాకపోయేసరికి పిల్లల డాక్టర్ గారిని కూడా మేము సంప్రదించాము. సార్ కూడా వెంటనే అటెండ్ అయ్యారు. అటెండ్ అయ్యాక ఇంకా కాసేపటి తర్వాత ఇంకా బేబీ రివైవ్ అవ్వలేదని చెప్పారండి.
మరి తల్లి బిడ్డ క్షేమం అని చెప్పారటండి.
అది మేము మరి ఎవరి చేత ఎవరి ద్వారా అది వెళ్ళిందో మరి మాకైతే తెలియదండి.
మేము
మేమైతే రూమ్లో ఉన్నాము.
మా స్టాఫ్ నర్సు, మా డాక్టర్స్ మాత్రం
డాక్టర్స్ అందరం డెలివరీ ప్రాసెస్లోని
అసలు డెలివరీ అయినప్పుడు డాక్టర్లే లేరని చెప్తున్నారు సార్ మేడం గారు.
లేదండి, ఉన్నామండి, ఇక్కడే ఉన్నాము.
అంటే ఎక్కడ ఉన్నామంటే డెలివరీ రూమ్లో ఉన్నారా, బయట ఉన్నారా?
నార్మల్ డెలివరీకి ప్రతి సిస్టర్స్ స్కిల్డ్ అండి.
నార్మల్ డెలివరీలు సిస్టర్స్ చేస్తారండి. స్కిల్స్ ట్రైన్ స్టాఫ్ నర్సెస్ ఉంటారు.
వాళ్ళ
నార్మల్ డెలివరీ అంతా ప్రోగ్రెస్ అయితే స్టాఫ్ నర్స్ చేసేస్తారు. మాకు ఏదైనా ఇబ్బంది అయితే మేము వెంటనే అటెండ్ అవుతాం.
వెంటనే
ఇప్పుడు స్టాఫ్ నర్స్ డెలివరీ చేస్తే మీరు తర్వాత వెళ్ళి ఇబ్బంది అంటే చూశారు.
మేము చూసామండి.
వాళ్ళు మాకు ఇన్ఫార్మ్ చేయగానే
చూసినప్పుడు వాళ్ళు మాకు ఇన్ఫార్మ్ చేయగానే మేము వెళ్ళాము. ఇలాగ పేగు చుట్టుకుంది మేడం ఒకసారి రండి అంటే వెంటనే వెళ్ళాము. చూసి డాక్టర్ గారికి, పిల్లల డాక్టర్ గారికి కూడా సంప్రదించాము. చేసిన తర్వాత చాలాసేపు బేబీని బ్రతికించడానికి ట్రై చేసాం, కానీ ఇంకా సిపిఆర్ అది చేసాము. కానీ అప్పటికి కూడా ఇంకా రివైవ్ అవ్వకపోవడంతో అప్పుడు మేము అటెండర్స్కి ఎక్స్ప్లెయిన్ చేసాము. అంతవరకు మేమైతే బయటకు వచ్చి ఎక్స్ప్లెయిన్ అటెండర్స్కి చెప్పడం అయితే జరగలేదండి. మరి ఎవరి ద్వారా అది బయటకు వెళ్ళిందంటే డెలివరీ రూమ్లో ఒకరు కాదండి, మాకు టీమ్ మెంబర్స్ అని ఉంటారు, ట్రైన్ స్టాఫ్ నర్సెస్ కూడా ఉంటారు. మరి వాళ్ళ ద్వారా బయటికి పాప పుట్టిందని వెళ్ళినట్టుంది. మరి మేమైతే వాళ్ళకి బేబీ అంతా బాగున్నంత వరకు మేము బయటికి ఇవ్వమండి. బేబీకి అంతా బాగుంటే పిల్లల డాక్టర్ గారు చూసిన తర్వాత బయటికి ఇస్తామండి. బేబీ అంతా క్షేమంగా ఉందని చెప్తాం. మరి ఆ తర్వాత నేను వాళ్ళ హస్బెండ్తో కూడా మాట్లాడడం జరిగింది, వాళ్ళ ఆడవాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. మరి ఇలా జరిగింది.
బాబు, నిమ్మఊట గ్రామం, అనంతగిరి మండలం, గుమ్మ పంచాయతీ. ముఖ్య కారణం ఏంటంటే మా ఆవిడ గారికి నిన్న 7 గంటలకి డెలివరీ పెయిన్ స్టార్ట్ అయ్యింది సార్. ఆ స్టార్ట్ అయిన వెంటనే అంబులెన్స్ ఫోన్ చేసిన వెంటనే మా దగ్గరలో పిహెచ్ ఉందండి, లుంగపర్తి, అనంతగిరి, ఇవన్నీ పక్కన పెట్టుకొని ప్రాధాన్యంగా ఎస్కోట హాస్పిటల్కి రావడం కారణం ఏంటంటే స్టాఫ్ నర్స్ ఎక్కువగా ఉంటారు కదా, ఏదైనా అవైలబుల్గా ఉంటుంది కదా అన్న ఉద్దేశంతోనే మేము ఇక్కడికి రావడం జరిగింది సార్. 8:30కి అయితే అడ్మిట్ అవ్వడం జరిగింది నైటు. ఆ స్టార్టింగు స్టాఫ్ నర్సులు అయితే రిసీవ్ చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఓన్లీ ఫర్ ఆ బుక్లెట్ అవి నింపుకోవడానికి దానికోసమే కేటాయించారే కానీ ఆ తల్లి, ఆ అమ్మాయి డెలివరీతోనే నొప్పులతోనే ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ఆవిడ కనీసం వాంతులతోనే మొత్తం వాంటింగ్ చేసుకున్నా సరే కానీ ఏ ఒక్క స్టాఫ్ నర్స్ కూడా దగ్గరికి వచ్చి పట్టించుకోలేదు. చూసే వాళ్ళు కానీ పట్టించుకునే వాళ్ళు ఎవరు కూడా స్టాఫ్ లేదు సార్.
తెల్లవారు 5:30 దాకా ఎవరు కనిపించలేదు. 10:30 దాకా నర్సులు అయితే ఉన్నారు కానీ, ఉన్నా సరే కానీ మా ఆవిడ వాంటింగ్స్తో ఉన్నా సరే ఎవరు పట్టించుకోలేదు. 5:30 దాకా నేనే దగ్గరుండి వెళ్ళేసి ఇలా వాంటింగ్స్ అయిపోతున్నాయి, కనీసం దీనికి ఏదైనా బాటిల్స్ కానీ ఇంజక్షన్ కానీ ఏమైనా వేస్తారనేసి అంటే, అప్పుడు నేను ప్రశ్నించిన తర్వాత ఆ నర్స్ అనింది ఇంజక్షన్ వేస్తారమ్మా వాంటింగ్స్ అనేసి అన్నారు. అదే నేను నైట్ 8:30కి అంబులెన్స్ దగ్గర ఇక్కడికి పిహెచ్ దగ్గర ఉన్న లుంగపర్తి, అనంతగిరి ఇవన్నీ పక్కన పెట్టుకొని ఎస్కోటకి ప్రాధాన్యం ఇచ్చినటువంటి ఈ నమ్మకంతో వచ్చినప్పుడు ఆ నైటే ఇంజక్షన్ వేసినట్లయితే ఇంత ఇబ్బంది ఉండేది కాదు సార్. ఆ నిర్లక్ష్యం వల్లే హాస్పిటల్లో ఉన్న స్టాఫ్ నర్సులు ప్లస్ మొత్తం కమ్యూనిటీ నిర్లక్ష్యం వల్ల మా పాప మొత్తం రిపోర్ట్స్ అన్నీ బాగానే ఉన్నాయి, పర్టికులర్గా అన్ని బీపీ చెకప్ ఇవన్నీ బాగానే ఉన్నాయి. కాకపోతే అంతా బేబీ బాగానే ఉంది, నార్మల్ డెలివరీ అయిపోతుంది అనేసి అన్నారు. ఆ మాటతో మేము చాలా ధైర్యంగా ఉన్నాం. ఒకసారిగా లోపలికి తీసుకెళ్ళిపోయిన తర్వాత పర్వాలేదు డెలివరీ అయిపోయింది పాప అనేసి అన్నారు అనమాట. ఎంతో సంతోషంతో ఉన్నాం. కాకపోతే ఒక అరగంట పోయిన తర్వాత సడన్గా పెద్ద డాక్టర్ వచ్చారనమాట. వచ్చిన తర్వాత మాకు అర్థం కాలేదు, అప్పటిదాకా బాగానే ఉంది కదా పాప అనేసి అన్నారు కదా అనేసి నేను కుటుంబాలు అందరికీ ఫోన్ చేశాను. ఆ పెద్ద డాక్టర్ వచ్చిన తర్వాత పెద్ద డాక్టర్ పిలవడానికనే స్టాఫ్ నర్సులు వెళ్ళారు సార్. సడన్గా సడన్ కంగారు కంగారు అయిపోతే అప్పటికే నాకు చిన్న డౌట్ కొట్టింది అనమాట. తల్లి ఏమైనా సరే కానీ ఏదైనా ఇబ్బందులు ఉన్నదా, లేకపోతే పాప ఏదైనా సరే ఇబ్బందులు ఉన్నదా అనేసి నాకు చిన్న డౌట్ కొట్టింది అనమాట. ఆ తర్వాత సడన్గా మళ్ళీ డాక్టరు ఎక్కడైతే డెలివరీ రూమ్కి వచ్చారో అక్కడ నుంచి చూసి అబ్జర్వేషన్ చేసి వెళ్ళిపోయిన తర్వాత ఒక అరగంట పోయిన తర్వాత పాప చనిపోయింది అనేసి అన్నారు. ఆ డాక్టర్ పెద్ద డాక్టర్ రాకముందే పాప అని చెప్పారు. పెద్ద డాక్టర్ వచ్చిన తర్వాత పాప చనిపోయింది అనేసి ఒక అరగంట తర్వాత చెప్పారు అనమాట. ఒక తల్లి కోత అనకూడదు కానీ 9 నెలల తల్లి కోత అది ఎలా ఉంటుంది ఏంటో ఒక తల్లికి మాత్రమే తెలుసు సార్. ఆ తల్లి కోతను తనే నమ్ముకొని వచ్చినటువంటి ఇదే దిక్కు అనేసి మరి ఎస్కోట యాజమాన్య హాస్పిటలే దిక్కు అనేసి నమ్ముకొచ్చినందుకు తల్లి నరగో అనకూడదు కానీ తల్లి బిడ్డను సురక్షితంగా రక్షించలేకపోయారు.
బేబీ అయితే బాగానే ఉండింది సార్ లోపల. మరి నొప్పి బాగా నొప్పి వస్తుండింది. ఒక ఇంజక్షన్ వేశారు, ఒక బోర్డులు వేశారు. వేసిన తర్వాత నాకు డెలివరీ కానీ తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి పాపని బయటికి తీశారు. తీసి మరి ఎలా చేశారో తెలియదు సార్. తర్వాత పాప బాబాని నేను అడిగితే ఏమంటే ఒక ఆవిడేమంటే ఒక మేడం ఏమంటే పాప అమ్మన్నది. తర్వాత ఏమంటే ఒక అరగంట పోయిన తర్వాత అలా గాలాలు మాట్లాడుకొని చనిపోయింది మీ బేబీ చనిపోయింది అని చెప్పారు మాకు. అరగంట పోయిన తర్వాత చెప్పారు మాకు. మరి అంత రోజు అయితే చెప్పలేదు సార్ మాకు.
పాపకి ఏటవుతావు నువ్వు?
పాపకా దానికా శాంతి గారు అమ్మ.
అమ్మగారు సార్ ఇంకోటి సార్.